విధంగా ఈరోజు ఉదయం నుంచే పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఎన్నికల్లో టీడీపీ గూండాలు స్వైర విహారం చేస్తూ ఈరోజు ఈ జిల్లా నుంచి పక్క జిల్లా నుంచి కూడా ప్రతి గ్రామంలో కూడా వందలాది మంది వచ్చి పోలీసుల సహకారంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏజెంట్లను కూడా బూతుల్లోకి పోనీయకుండా, ఓటర్స్ను కూడా ఓటు వేసి వినియోగించుకునేదానికి బూతుల దగ్గరికి పోకుండా అడ్డుకొని విచ విచక్షణ రహితంగా దాడి చేయడం ఇది చాలా దుర్మార్గమైన చర్య. పులివెందుల్లో చిన్న నాయకుల నుంచి పెద్ద నాయకుల వరకు అవినాష్ రెడ్డి గారిని కూడా ఇంట్లో ఉన్న వ్యక్తిని బలవంతంగా పోలీసులు కడప రా తీసుకురావడం జరిగింది. ప్రతి నాయకుడిని కూడా అవసరం చేయడం జరిగింది. ఈరోజు దేశ చరిత్రలోనే ఇంత దుర్మార్గమైన ఎన్నిక ఏనాడు కూడా జరగలేదు. నిజంగా ఒక జెడ్పీటీసీ ఎన్నిక అనేది ఒక చిన్న ఎన్నిక అది. ఎందుకంటే చిన్న ఎన్నిక ఇది. జెడ్పీటీసీ గెలిచినంత మాత్రాన వాటికి కూడా ఏం జిల్లా పరిషత్ కైవసం చేసుకోరు, ఇంకొకటి జరగదు. కానీ.